అది ఉపయోగపడింది.
హ్మ్.
అందుకని మరింత గట్టిగా చేశారు. కానీ 2004లో ఓడిపోయేటప్పటికి, 2014 దాకా ఆయన అధికారంలోకి రాకపోయేటప్పటికి ఒక నెగిటివ్ పడిపోయింది ఆయనకి, మనం ఫీడ్బ్యాక్ తీసుకుని ప్రయోజనమే ఉందిలే అని.
హ్మ్.
అందుకని 2014-19 మధ్యలో ఆ పని చేయలే.
అవును. హ్మ్.
చేయకుండా ఇట్లాంటి ఈ కార్పొరేట్ సంస్థల వాళ్ళు ఎవరో ఉంటారు, కన్సల్టెన్సీ సంస్థలు, వాళ్ళ నుంచి ఈ ఫీడ్బ్యాక్ తెచ్చుకున్నారు.
హ్మ్.
వాళ్ళకి సామాన్యుడి స్వరం ఏం తెలుసుద్ది?
అవును.
ఆయనకి రాంగ్ ఫీడ్బ్యాక్ ఇచ్చారు, ఆయన దెబ్బతిన్నారు.
అవును.
ఇప్పుడు తెలివైనోడైతే ఆయన ఐవీఆర్ఎస్ కాల్స్ ఈ గోల కాకుండా ఇప్పుడు నా బోటోళ్ళం నిర్మోహమాటంగా చెప్తాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు jagan కేసులో తప్పుంటే తప్పు అంటాం, బాబు కేసులో తప్పుంటే తప్పు అంటాం.
అవును. అవును.
అదే సందర్భంలో సామాన్యుడి దగ్గర తిరుగుతాం. ఇప్పుడు పొద్దున్నే నేను వచ్చే రోడ్డు దగ్గర నుంచి అన్ని చోట్ల లేబర్తో మాట్లాడుతుంటాను, జనంతో చూస్తూ ఉంటాను, నేను ఇంటరాక్ట్ అవుతూ ఉంటాను.
హ్మ్. హ్మ్. అవును. అవును.
వాళ్ళ ఫీడ్బ్యాక్ నాకు తెలుసుద్ది, ఆఫీసులో కూర్చున్నోడికి ఏం తెలుసుద్ది?
అంతే కదా! అవును. అవును.
ఇప్పుడు నాలాంటి వాళ్ళను 10 మందిని పిలిచి 3 నెలలకు ఒకసారి ఫీడ్బ్యాక్ ఇవ్వమంటే ఇస్తే తీసుకుంటే అప్పుడు ఆయన లోపాలు ఏమైనా సరి చేసుకోవడానికి వీలుంటుంది.
హ్మ్. హ్మ్. అంతే కదా!
ఇప్పుడు ఐవీఆర్ఎస్ కాల్స్ పెడితే ఏమవుతుంది?
అవును.
ఈ ఐవీఆర్ఎస్ కాల్స్లో ఎట్లా ఉంటుందో చెప్తాను నేను, చిన్న ఎగ్జాంపుల్.
హ్మ్.
ఇదివరకు నేను మా ఏరియాలో దోమలు విపరీతంగా కొడతా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
దోమల బ్యాట్లు, అదేది దాని పేరేంటి, సామ్రా కడ్డీలు అవి ఉంటాయి.
కాయిల్సా? అదే.
ఆ కడ్డీలు వెలిగించేవాళ్ళం, ఆలౌట్లు పెట్టేవాళ్ళం, ఏం పెట్టండి చచ్చేవాళ్ళం దోమలు.
అవునవును. ఆ! హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఆ పొగ కూడా ఏస్తారు వీళ్ళొచ్చి.
చివరికి ఏది దానికి ఆ పొగలు వేసినా కూడా అవి ఇంట్లోకి వస్తాయి కానీ ఇది పోదు.
హ్మ్. మున్సిపాలిటీ. ఆ!